Praise the Lord. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను. బాగున్నారా? మీరు మీ కుటుంబాలతో దేవుని సన్నిధిలో ప్రతిరోజు గడపగలుగుతున్నారా? కుటుంబాలుగా దేవుని సన్నిధిలో ఆరాధించడం గొప్ప భాగ్యం అండి. అటువంటి అదృష్టం ఎందరికో కానీ దొరకదు. ఎందుకంటే యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. మన కుటుంబాలతో దేవుని సన్నిధిలో ఉండాలి. ఉదయకాలమే దేవుని వాగ్దానాన్ని మనం వినాలి. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించుకోవాలి. మన దినచర్యను ప్రారంభించాలి. అటు రీతిగా మీరు మీ కుటుంబాలు నడు నడవగలుగుతున్నారా? అయితే ఈ దినాన్ని వాగ్దానం మనం ధ్యానించుకుందాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయము పదహారు వచనం. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలును ఉన్నవి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమునకు మూలము. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో అటువంటి వారికి జ్ఞానము సమృద్ధిగా ఉంటుందండి. చూడండి, సొలొమోను ఏం కోరుకున్నాడు? తన పదహారు సంవత్సరాల వయసులో రాజ్యభారాన్ని తండ్రి అప్పగించినప్పుడు ఈ రాజ్యాన్ని ఇంతమంది ప్రజలను నేను ఎలా నడిపించాలి అని చాలా భయపడ్డాడు. అయితే సొలొమోను ఏం చేశాడు? దేవుణ్ణి అడిగాడండి. ప్రభువా, మరింత ప్రజలు, ఇంతమంది, ఇంత విస్తారమైన రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు అన్నీ ఇచ్చావు, కానీ నాకు కావాల్సింది నీ జ్ఞానము. వీళ్ళందరినీ ఏ విధంగా పరిపాలించాలి, ఏ విధంగా చక్కబెట్టాలి, వీరికి ఎలాగ న్యాయం చేకూర్చాలో ఇవన్నీ కూడా నువ్వు అనుగ్రహించగల దేవుడు కాబట్టి నాకు జ్ఞానం కావాలి నాయన అని అడిగినప్పుడు దేవుడు అతని కోరికకు చాలా సంతోషించాడండి. సొలొమోను కోరుకున్న కోరికను వెంటనే తీర్చి అంటున్నాడు, నీకు జ్ఞానంతో పాటు సర్వసమృద్ధిని, సర్వసంపదను కూడా నేను ఇస్తున్నాను. నిజంగా మనము దేవుణ్ణి కోరుకునే విధాన్ని మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, నాయందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది నేను ఇస్తాను ఆయన ఆయన సెలవిస్తున్నాడు. మనకేం కావాలంటే ఆయనకు తెలుసు, అన్నీ తెలుసు ఆయన. అయితే మనం అడగవలసింది ఏంటంటే, నీ జ్ఞానం కావాలి, నీ వివేకం కావాలి. ప్రభువా, నిన్ను ఏ విధంగా నేను అడగాలో నాకు తగిన ఆలోచన కావాలని మనం ఆయన మీద ఆధారపడి అడిగినట్లయితే ఈ రోజంతా మనకేం కావాలో, ఏమేమి అవసరమో మన ప్రయాణాల్లో దేవుడు మనకి కాపుదలిస్తాడండి. నువ్వే పని కొరకు వెళ్తున్నావో ఆ పని ఆయన సఫలం చేస్తాడు. ఏ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నావో ఆ ఉద్యోగ ప్రయత్నాన్ని ఆయన సఫలం చేస్తాడు. లేకపోతే నీ బిడ్డ వివాహం కొరకు ఏమైనా తలపెడుతుంటే కార్యం, ఆ ప ఆ కార్యాన్ని దేవుడు నెరవేరుస్తాడు. ముందుగా మనం చేయవలసింది ఏంటంటే ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటం.
ఆ విధంగా మనం ఆయన కోరుకున్నట్లయితే ఆయన చేతిలోనే దీర్ఘాయువు ఉంది, ఆయన చేతిలోనే ధనఘనతలు ఉన్నాయి, అన్నీ కూడా ఇవ్వగల సమర్థుడు. అటువంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం కాబట్టి ఏమాత్రం కూడా మనం ఆలోచించొద్దండి. ఏ విధంగానూ ఎటువంటి అనాలోచనలు మనలో రానివ్వకుండా దేవుడి మీద మనం పూర్తిగా ఆనుకుని ఆయనకు మొరపెట్టినట్లయితే మన ప్రతి సమస్యను ఆయన తీరుస్తాడు, మన ప్రతి అవసరతను ఆయన తీరుస్తాడు, మనం బలపరుస్తాడు. దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని తప్పనిసరిగా మనం జ్ఞానముతో ఆయనకు మొరపెట్టినట్లయితే తప్పకుండా ఆయన సమస్తం ఇవ్వగల దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, ఇదిగో నీ కుడి చేతిలో దీర్ఘాయువును, నీ ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నాయని సెలవిచ్చిన దేవుడు ప్రభా, నీ మీద ఆనుకుంటే సమస్తం ఇవ్వగల దేవుడు కాబట్టి ఇదిగో నీ కుమార్తె, నీ కుమారుడు ఏ అవసరత కొరకు, ఏ అక్కర కొరకు, ఏ కొరతలో ఉన్నారో, ఏ విధమైన బాధలో ఉన్నారో, ఏ విధమైన అనారోగ్యంలో ఉన్నారో, ఎటువంటి అయ్యా నాయన శ్రమలు పడుతున్నారో సమస్తం చూచున్న దేవుడు కాబట్టి నీ మీద ఆనుకున్నటువంటి మా జీవితాల్లో, మా కుటుంబాల్లో కార్యాలు చేయగల దేవుడు కాబట్టి ఇదిగో ప్రార్థనలు ఏకీభించిన బిడ్డల జీవితాల్లో వారి కొరతలు తీర్చి, వారి అవసరాలు తీర్చి, వారికి గొప్ప మేలు ఈ దినాన్ని జరిగించి దేవ వారిని బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.